ఇప్పుడు బ్యాక్టీరియా, ప్రోటోజోవా, ఫంగస్, virus మరియు అన్నింటికీ క్షమాప్రార్థన. ముందుగా మీరు వీటిని అంగీకరించాలి. అవి కూడా దివ్య సృష్టిలో భాగమే. సూక్ష్మజీవుల పేర్లన్నింటికీ, అన్ని హీలింగ్ ఏంజల్స్కి నేను ఈ దిశా నిర్దేశాన్ని అంగీకరిస్తున్నాను. మనం అనేక రకాలుగా కలిసి జీవిస్తున్నాం. మనమిద్దరం ఈ దివ్య సృష్టిలో భాగమే. మనిద్దరి సృష్టికర్త ఒక్కరే. నేను ఈ ప్రణాళికను, నిర్దేశాన్ని అంగీకరిస్తున్నాను. చూడండి, మనమందరికీ ఒకే సృష్టికర్త ఉన్నాడు. మనం సూక్ష్మజీవులు ఈ దివ్య సృష్టిలో భాగమే. మనం అనేక రకాలుగా సహజీవనం చేస్తున్నాం. మనమందరం ఈ భూమాతతో కలిసి నివసిస్తున్నాం. దీన్ని అంగీకరించండి. వాటితో పోరాడకండి. మీరు వాటిని అడిగితే అవి శాంతితో వెళ్ళిపోతాయి.
మీ శరీరంలో సజీవంగా ఉన్న సూక్ష్మజీవుల పేర్లు చెప్పి.
నేను చేసిన తప్పులన్నింటికీ క్షమించండి అని అడగండి. మీరు వాటిని క్షమించండి. సాధారణంగా ఇలా సింపుల్గా చెప్పండి. మన మధ్య ఎప్పుడూ శాంతి ఉండాలి. భగవంతుని ప్రేమ, కరుణ మీతో ఉండాలి. దయచేసి ప్రశాంతంగా వెళ్ళండి. దయచేసి భూమాతతో అనుసంధానమై ఉండండి. నేను ఈ దిశానిర్దేశాన్ని మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను. ఎవరైనా virus లేదా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్కి గురైతే ఈ అఫర్మేషన్ను తప్పక చదవండి. మీరు తొందరగా ఆరోగ్యం పొందటం గమనిస్తారు. whitedischarge, ఫంగస్ మొదలైన వాటికి కూడా ఈ అఫర్మేషన్ చదువుకోవచ్చు.